యాక్చువల్గా చాలా ప్రాంతాల్లో వాళ్ళు కొన్ని పంటలకు మాత్రమే పరిమితమై ఉంటారు రైతులు. అంటే కొత్త పంటలు కావచ్చు, కొత్త వ్యవసాయ విధానాలు కావచ్చు రావాల్సిన అవసరం ఎంతవరకు ఉందంటారు?
ఇప్పుడు two thousand twenty three and twenty four కూడా అనుకుంటాను నేను, ఇది the year of the millets. ఈ మిల్లెట్స్ని ఈ మిల్లెట్స్ అనేవి ఒకప్పుడు మనకు సాంప్రదాయ పంటల్లోనే ఉండేవి, కానీ కాలానుగుణంగా మనం వాటిని మర్చిపోయాం. వాటిని మళ్ళీ ప్రోత్సహించి దానికి వాటికి తగిన ధర వచ్చే విధంగా మనం డిజిటల్ మార్కెటింగ్ చేయాలి. డిజిటల్ మార్కెటింగ్ చేసి ఎప్పుడైతే డిజిటల్ మార్కెటింగ్ చేసామో రైతుల నుంచి డైరెక్ట్గా వస్తుందని చెప్పేసి వినియోగదారులకు చెప్తామో, సిటీస్లో ఉన్న వాళ్ళకి అలాగే మిగిలిన కంట్రీస్లో ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా దానికి ప్రాధాన్యత పెరుగుతుంది. మనం ఏ రేట్ చెప్తే ఆ రేటు మనం ఇవ్వచ్చు. ఇప్పుడు అదేదో పుష్ప సినిమాలో వాడు ఏదో చెప్తాడు కదా, ఆ ధర మనం నిర్ణయించాలి సార్. ప్రోడక్ట్ మనదైతే ప్రపంచంలో ఎక్కడ లేని ప్రోడక్ట్ మనం ఇస్తున్నాము, అంత క్వాలిటీ ప్రోడక్ట్ మనం ఇస్తున్నామంటే ధర అనేది మనం నిర్ణ నిర్ణయిస్తాం. ఆ ధర నిర్ణయించే స్థాయికి రైతులను తీసుకెళ్ళాలి. అంతేగాని ఏదో వాళ్ళకి సంవత్సరానికి కింద ఇచ్చేసి వాళ్ళని భిక్షగాలను చేసేస్తే that is not the right way. వాళ్ళకేంటంటే చేపలు ఇవ్వడం కాదు, చేపలు పట్టే విధానం నేర్పించాలని, అలాగా వాళ్ళకి పని కల్పించి ఆ పని ద్వారా వచ్చే హ్యాపీనెస్ని వాళ్ళకి ఇవ్వాలి. అంతేగాని వాళ్ళని బిచ్చగాళ్ళని చేసి వాళ్ళకి ఏదో సంవత్సరానికి లేదంటే ఆరు నెలలకి అంత కొంత ఇచ్చేసామంటే అది ఆర్థిక వ్యవస్థకి ప్రాబ్లమే, వాళ్ళకు కూడా హ్యాపీగా ఉండలేరు. ఇవన్నీ బేస్ చేసుకొని ప్రతి రైతుని ఒక పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దే విధంగా మనం కృషి చేయాలని చెప్పేసి అనుకుంటున్నాం.